హెలికాప్టర్ హెలికాప్టర్కి సెక్రటరీకి డీజీపీకి పంపించాడే అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద కక్ష సాధింపు చర్య అంటే ఆయన ఎంత స్పీడ్గా రియాక్ట్ అవుతాడో చెప్తా ఎక్కడో బొంబాయిలో ఉన్నదట ఒక సినీ నటి ఓ మహానటి ఆమెను తీసుకురావడానికి టీం నుంచి పంపించాడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని లేకపోతే ఆ నాయకుల్ని ఇరికించడానికి దాని మీద ఉన్న శ్రద్ధ ప్రజల మీద నీ గుందాన్ని నేను అడుగుతాను నువ్వు తుఫాను వచ్చి వరదలు వచ్చి ప్రజలందరూ ముంపులో కనీసం వెళ్ళడానికి రావడానికి తాగడానికి తిండి లేక తాగడానికి నీరు లేక తినడానికి తిండి లేక అల్లాడుతుంటే నువ్వు అప్పుడేమో రివ్యూ పెడతావా అప్పుడేమో నువ్వు కంట్రోల్ రూమ్లో ఏర్పాటు చేస్తావా అప్పుడేమో నువ్వు దానికి ఒక కంట్రోల్ రూమ్ కమిటీవనేస్తావా ఏంటిది ఏంటి ఇది ఇది పరిపాలన ఇది ఇంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నావా మనం ప్రతి రెండు వేల మందికి ఓ పది మంది ఎంప్లాయీస్ ఫలు సచివాలయం ఉద్యోగులు ఉన్నారు వాలంటీర్ల విషయం పక్కన పెడదామా పది మంది పదకొండు మంది ఉద్యోగులు రెండు వేల మంది పాపులేషన్కి ఉద్యోగులు ఉన్నారు కదా ఇచ్చావా ఇన్స్ట్రక్షన్ వాళ్ళకి మీ రెండు వేల పాపులేషన్కి అవసరమైనటువంటి అరేంజ్మెంట్స్ మీరు చేయండి అని ఇచ్చారా రెవెన్యూ సెక్రటరీ ఇచ్చారా రెవెన్యూ మంత్రి గారికి అసలు అవగాహన ఉందా ఆ హోం మంత్రి గారు కనీసం పట్టుతుంది ఆవిడకి మైక్ పట్టుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు అది జగన్మోహన్ రెడ్డి గారి అని చిట్టడానికి నీకు మంత్రి పదవా చెప్పండి ఇప్పుడు సమాధానం అసంబద్ధమైనటువంటి ఆర్గనైజేషన్ చంద్రబాబు గారికి గుర్తు పెట్టుకోండి కనీసం ప్రజలను అప్రమత్తం చేయకుండానే మొన్న నైట్ అర్ధరాత్రి మీరు ఉడమేరు వాగులకు సంబంధించినటువంటి గేట్ తెరవడం వల్ల ఈరోజు విజయవాడ పూర్తిగా మునిగిపోయింది ఎవరు దీనికి రెస్పాన్సిబిలిటీ చంద్రబాబు గారు అంటారు వరదంతా అంతా పూర్తయ్యే వరకు నేను ఇక్కడే ఉంటాను అని నువ్వు ఇక్కడ ఉండకపోతే నీ ఇల్లు అక్కడ మురిగిపోతారు అక్కడ నువ్వు నీ ఇల్లు మురిగిపోతుంది కాబట్టి నేను అధికారులు అక్కడ ఉండనివ్వలేదు నీకు ఆ బస్సులో ఉంచినా తెలీదా మాకు వాళ్ళు అంటారు ప్రజలందరికీ అన్ని అందేంత వరకు నేను బస్సులోనే ఉంటాను బస్సులోనే ఉండాలా నీ ఇల్లు మునిగిపోతుంది నీ కరకట్ట మీద ఇల్లు నది గర్భంలో కట్టారు అది అక్రమమైన కట్టడం అది ఇలాంటి అక్రమమైన కట్టడం వల్ల ఈరోజు ఈ దుస్థితి వచ్చింది ఇది ఏ మాకేమో తెలీదా అదేదో గొప్పగా కలెక్టరేట్లోని రాత్రికి ముఖ్యమంత్రి బస్సు తప్పక నువ్వు బస్సు చేస్తావు బస్సులోనే రాత్రి అంతా కూడా సమీక్షలు నువ్వు ఉన్న అక్రమ కరకట్ట మీద అక్రమ కట్టడంలో ఉండడానికి అధికారులు ఒప్పుకోక నీ ఇల్లు మునిగిపోతుంది మునిగిపోతే పరుగు పోతుంది నీకు చెప్పడం వల్ల నువ్వు నువ్వు బస్సులో ఉన్నావు నీ చేతకాని తనాన్ని నీ బేలతనాన్ని కవర్ చేసుకోవడానికి నువ్వేమో అర్ధరాత్రి అనుకుని వీధుల్లో తిరుగుతూ ఉన్నా నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు గారు అయ్యా చంద్రబాబు గారు మీ రోజంతా వీధుల్లో మీ వెనకాల కలెక్టర్ వేసుకొని మీ వెనకాల డిజాస్టర్ మేనేజ్మెంట్ కమిషనర్ వేసుకొని మీ వెనకాల సీసీఎల్ఏ సెక్రటరీని వేసుకొని మీ వెనకాల ఇతరత్ర ఉన్నతాధుల ఉన్నతాధికారులు అందరిని వేసుకొని నువ్వు వీధిలో రోజంతా తిరుగుతూ ఉంటే మరి అరేంజ్మెంట్స్ ఎవరు మానిటర్ చేస్తారు ప్రజలకు అన్ని అందుతున్నాయో లేదో మానిటర్ చేసేదేవరు రివ్యూ చేసేదేవరు అత్యంత ధీనమైనటువంటి స్థితిలో ఈ ప్రభుత్వం ఉందని నేనైతే చాలా బలంగా అభిప్రాయపడతాను మరి ఎందుకనో